My school. ఈరోజు inter second year botany first lesson చూద్దాం. మొక్కలలో రవాణా. ఫస్ట్ క్వశ్చన్, స్థానాంతరణ అనగానేమి? మొక్కలలో ఎక్కువ దూరాల మధ్య జరిగేటటువంటి రవాణా నాళికా వ్యవస్థ ద్వారా జరుగుతుంది, దారువు పోషక కణజాలం ద్వారా. దీన్ని స్థానాంతరణ అంటారు. తక్కువ దూరాల మధ్య చలనం ఎలా జరుగుతుంది? ఎక్కువ దూరాలైతేనేమో దారు పోషక కణజాలం ద్వారా నీటి రవాణా జరుగుతుంది. తక్కువ దూరాల మధ్య చలనం ఎలా జరుగుతుందంటే విసరణ, సక్రియ రవాణా, కణద్రవ్య ప్రవాహ పద్ధతులలో జరుగుతుంది. విసరణ అనేది ఒక నిష్క్రియ చర్య. విసరణ అనేది ఒక నిష్క్రియ చర్య. విసరణలో అణువులు దిశారహితంగా చలిస్తాయి. నెక్స్ట్ వన్, మొక్క దేహం లోపల జరిగే వాయువుల చలనాలు ఏ పద్ధతిలో జరుగుతాయి? మొక్క లోపల, మొక్క దేహం యొక్క లోపల జరిగే వాయువుల చలనాలు విసరణ పద్ధతిలో జరుగుతాయి. నెక్స్ట్ వన్, విసరణ దేని మీద ఆధారపడి ఉంటుంది? గాఢత ప్రవణత, త్వచాల పారగమ్యత, పదార్థాల పరిమాణం, ఉష్ణోగ్రత, పీడనం లాంటి అంశాల మీద ఆధారపడి ఉంటుంది. విసరణ వేగం దేని మీద ఆధారపడి ఉంటుంది? పదార్థ పరిమాణాన్ని బట్టి విసరణ వేగం అనేది ఉంటుంది. త్వచం ద్వారా విసరణ చెందే పదార్థాలు దీనిపై ఆధారపడతాయి ఆధారపడి ఉంటాయి. ఆన్సర్ లిపిడ్ ద్రావణీయత. లిపిడ్లో కరిగితే ఎక్కువ కరిగేవి ఎక్కువ వేగంగా విసరణ చెందుతాయి. ఏ పదార్థాలైతే జలాకర్షక ప్రోస్థెటిక్ సముదాయాన్ని కలిగి ఉంటాయో అవి త్వచం ద్వారా సులభంగా ప్రయాణించలేవు. సులభతర విసరణ అనగానేమి? ప్రోటీన్ల సహాయంతో విసరణ జరిగితే దాన్ని సులభతర విసరణ అంటారు. కొన్ని వాహకాలు లేదా రవాణా ప్రోటీన్లు రెండు రకాల అణువులు కలిసి చలనం చెందేటప్పుడు మాత్రమే విసరణ చర్యను కలిగిస్తాయి. ఈ రెండు రకాల చలనం అనేది అణువుల చలనం ఏ విధంగా ఉంటుందనే దాన్ని బట్టి వాటిని మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి సింపోర్ట్. సింపోర్ట్ అంటే రెండు రకాల అణువులు ఒకే దిశలో త్వచం ద్వారా ప్రయాణిస్తే దాన్ని సింపోర్ట్ అంటాం. యాంటీపోర్ట్. యాంటీపోర్ట్ అంటే రెండు రకాల అణువులు వ్యతిరేక దిశలో ప్రయాణిస్తే దాన్ని యాంటీపోర్ట్ అంటాం. యూనిపోర్ట్. యూనిపోర్ట్ అంటే ఒక రకం అణువేమో ఒక రకం అణువు మరొక రకం అణువుతో ప్రమేయం లేకుండా స్వతంత్రంగా ప్రయాణిస్తే దాన్ని యూనిపోర్ట్ అని అంటాం. సక్రియ రవాణా అనగానేమి? పదార్థాలను గాఢతా ప్రవణతకు వ్యతిరేక దిశలో ప్రవహించేయడానికి శక్తిని వినియోగించే విధానాన్ని సక్రియ రవాణా అంటాం. శక్తి వినియోగం జరిగితే దాన్ని సక్రియ రవాణా అంటాం, లేకపోతే నిష్క్రియ రవాణా అంటాం. పంపులు అనగానేమి? పంపులు అంటే ఇక్కడ తెలుగు వర్డ్ పడలేదు. పదార్థాలను త్వచం ద్వారా ప్రయాణించజేయడానికి శక్తిని వినియోగించేటటువంటి ప్రోటీన్లను పంపులు అంటారు. పదార్థాలను త్వచం ద్వారా ప్రయాణించడానికి శక్తిని వినియోగించే ప్రోటీన్స్ని పంపులు అంటారు. ఈ పంపులు తక్కువ గాఢత నుంచి ఎక్కువ గాఢతకు రవాణాను కలుగజేస్తాయి. నెక్స్ట్ వన్, పీడనానికి ప్రమాణం. పీడనానికి ప్రమాణం పాస్కల్.
పుచ్చకాయలో నీటి శాతం ఎంత? పుచ్చకాయలలో దాదాపు తొంభై రెండు శాతం కంటే ఇంకా ఎక్కువగానే నీరు ఉంటుంది. పూర్తి స్థాయి పెరిగిన ఒక మొక్కజొన్న ఒక రోజులో ఎంత నీటిని పీల్చుకుంటుంది? దాదాపు మూడు లీటర్ల నీటిని పీల్చుకుంటుంది. నీటి శక్మం నిర్ధారించే అంశాలేవి? ద్రావిత శక్మం, పీడన శక్మం. నీటి శక్మమును నీటి శక్మమును నిర్ధారించే అంశాలు ద్రావిత శక్మం, పీడన శక్మాన్ని బట్టి నీటి శక్మం ఉంటుంది. ఒక వ్యవస్థలో నీటి గాఢత ఎంత ఎక్కువగా ఉంటే దాని గతిజ శక్తి లేదా నీటి శక్మం కూడా అంత ఎక్కువగా ఉంటుంది. నీటి గాఢత ఎక్కువగా ఉంటే దాని నీటి శక్మం కూడా ఎక్కువగా ఉంటుంది. స్వచ్ఛమైన నీటికి అధిక నీటి శక్మం ఉంటుంది. నీటి శక్మంను దేంతో సూచిస్తారు? సై. ఇక్కడ సై అని ఉంది కదా, ఇది ఇట్లా కాదు, సై సింబల్ ఉంటుంది చూడండి, దీంట్లో సై సింబల్ ప్రింట్ రా కొట్టరాట్లేదు. గ్రీకు సంకేతం సై లెటర్ తోటి సూచించడం జరుగుతుంది. ప్రామాణిక ఉష్ణోగ్రత శూన్య పీడనం వద్ద స్వచ్ఛమైన నీటి శక్మం ఎంత? శూన్య పీడనం వద్ద నీటి శక్మం జీరో ఉంటుంది. నీటిలో ద్రావితం కలిపినప్పుడు నీటి శక్మం ఏమవుతుంది? ద్రావితం కలిపిన కొద్దీ నీటి శక్మం తగ్గుతుంది. ద్రావిత శక్మం అనగానేమి? ద్రావితాన్ని కలుపుతున్న కొద్దీ నీటి శక్మం తగ్గుతుంది కదా, ఈ తగ్గుదలను ద్రావిత శక్మం అంటారు. ఆవ మొక్క ఐదు గంటలలో తన బరువుకు సమానమైనటువంటి నీటిని గ్రహిస్తుంది. ఒక ఆవ మొక్క ఫైవ్ అవర్స్లోనే దాని బరువు ఎంత ఉందో అంత నీటిని గ్రహించగలుగుతుంది. నెక్స్ట్, గుల్మయుత మొక్కల తాజా బరువులో బరువు ఇది బరువులో పొడి పదార్థ శాతం ఎంత? పది నుంచి పదిహేను శాతం ఉంటుంది. గుల్మయుత మొక్కల యొక్క బరువులో పొడి పదార్థం పొడి పదార్థం అనేది టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. ద్రావిత శక్మ విలువ ఎల్లప్పుడూ ద్రావిత శక్మ ఎప్పుడు కూడా రుణాత్మకంగా ఉంటుంది. వాతావరణ పీడనం వద్ద ఒక ద్రావణంలోని నీటి శక్మం, అక్కడ ఇంతకుముందు ఇచ్చింది, ఇక్కడ చూడండి శూన్యం అని చూసినాం కదా, అదేంటిది? శూన్య పీడనం వద్ద శూన్య పీడనం వద్ద నీటి శక్మం జీరో అన్నాం. ఇప్పుడు ఇక్కడ చూడండి ఏమిచ్చాడు? వాతావరణ పీడనం వద్ద, సాధారణ వాతావరణ పీడనం ఉన్నప్పుడు నీటి శక్మం విలువ ఎలా ఉంటుందంటే ద్రావిత శక్మానికి సమానంగా ఉంటుంది. శూన్య పీడనం వద్ద అయితే జీరో ఉంటుంది, వాతావరణ పీడనం వద్ద అయితే ద్రావిత శక్మానికి సమానంగా ఉంటుంది. శుద్ధమైన నీటికి కానీ ద్రావణానికి కానీ వాతావరణ పీడనం కంటే అధిక పీడనాన్ని అనుసరింపజేస్తే వాటి నీటి శక్మం ఏమవుతుంది?
పెరుగుతుంది. శుద్ధమైన నీటికి కానీ ద్రావణానికి కానీ వాతావరణ పీడనం కంటే పీడనాన్ని పెంచితే ఏమవుతుంది? నీటి శక్మం కూడా పెరుగుతుంది. పీడన శక్మం అనగానేమి? పీడన శక్మం అంటే నీరు ప్రవహించడం వల్ల స్ఫిత కణంలో ఎంత మేరకు నీటి శాతం వృద్ధి చెందుతుందో ఆ పీడనాన్ని పీడన శక్మం అంటాం. పీడన శక్మం అంటే నీరు ప్రవేశించడం వల్ల స్ఫిత కణంలో ఎంత మేరకు నీటి శాతం వృద్ధి చెందుతుందో ఆ పీడనాన్ని పీడన శక్మం అంటారు. ఇది సాధారణంగా ధనాత్మకంగా ఉంటుంది. దారు ద్వారా కాండంలోనికి ఊర్ధ్వముఖంగా జరిగే నీటి రవాణా దేనివల్ల జరుగుతుంది? అది నీటి స్తంభంలో ఉన్న రుణతన్యత లేదా రుణశక్మం వల్ల జరుగుతుంది. దారు ద్వారా కాండంలోనికి జరిగేటటువంటి నీటి రవాణా నీటి స్తంభంలో ఉన్న రుణతన్యత లేదా రుణశక్మం వల్ల జరుగుతుంది. వృక్ష కణాల్లో పదార్థాల చలనాలను నిర్ధారించే కణాంగాలేవి? వృక్ష కణాలలో కణకవచం, కణత్వచం ఉంటుంది కదా, అయినప్పటికీ కణకవచం నిర్ధారించదు, పల పదార్థాల చలనాలను అదేమి ఆపదు. ప్లాస్మా పొర మా ప్లాస్మా పొర మాత్రమే పారగమ్యతను పాటిస్తుంది. కాబట్టి ఇక్కడ కణత్వచం ఇచ్చాడు, కణత్వచం అన్న ప్లాస్మా త్వచం అన్న ఒకటే. దీంతో పాటు రిక్తికలు కూడా, రిక్తికల యొక్క త్వచాలు కూడా పదార్థాల చలనాన్ని నిర్ధారిస్తాయి. ఎట్లా అంటే రిక్తికల లోపల ఉన్నటువంటి కణరసం ఏం చేస్తుందంటే ద్రావిత శక్మాన్ని ఏర్పరుస్తుంది. దానివల్ల రిక్తికల యొక్క త్వచాలు కూడా పదార్థాల చలనాలను నిర్ధారిస్తాయి. కానీ కణకవచం అనేది నీరును కానీ ద్రావితాలను కానీ ఆపదన్నట్టు, అడ్డుకోదు. సంపూర్ణ పారగమ్యతను చూపించి అన్నిటినీ కణ కణకవచం ద్వారా పోనిస్తుంది. ఏ పదార్థాలు కూడా అడ్డుకోదు. కణత్వచం మాత్రం అడ్డుకుంటుంది. అంటే ఏదైతే అవసరం ఉంటుందో దాన్ని లోపల పోనిస్తుంది, ఏదైతే అవసరం లేదో దాన్ని బయటికి పోనిస్తుంది. దీన్ని ఏమంటాం మనం? విచక్షణ అంటాం. అందుకనే ప్లాస్మా పొరని విచక్షణ త్వచం అంటాం. ఈ విచక్షణ గుణం అనేది ఒక ప్లాస్మా పొరకు ఉంటుంది, కణకవచానికి ఉండదు. మొక్కలలోనికి నీరు సాధారణంగా ఏ పద్ధతిలో చేరుతుంది? ద్రవావిసరణ పద్ధతిలో చేరుతుంది. ఇంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్లో మనం చూసినప్పుడు మొక్కలలో అన్నాం, అంటే కణ దే మొక్కల దేహంలోకి పోయిన తర్వాత విసరణ పద్ధతి. కానీ మొక్కలలోకి ఎంట్రీ అయ్యేటప్పుడు వేర్ల ద్వారా నీరు పీల్చుకోబట్టేటప్పుడు ఏ పద్ధతిలో అంటే ద్రవావిసరణ పద్ధతి. ఎలా జరుగుతుంది అంటే ఇది గాఢత ప్రవణతను అనుసరించి జరుగుతుంది కాబట్టి దీనికి శక్తి అవసరం లేదు. ఇది నిష్క్రియ శోషణ ద్వారా జరుగుతుంది. ద్రవావిసరణ పీడనం అనగానేమి? నీటి విసరణను నిరోధించగలిగే పీడనాన్ని ద్రవావిసరణ పీడనం అంటాం. నీటి విసరణను నిరోధించగలిగే పీడనాన్ని ద్రవావిసరణ పీడనం అంటాం. ఈ ద్రవావిసరణ పీడనం అనేది ద్రవావిసరణ శక్మానికి సమానంగా ఉంటుంది. అయినప్పటికీ వాటి యొక్క సంజ్ఞలు మాత్రం వ్యతిరేకంగా ఉంటాయి. ద్రవావిసరణ పీడనం ఏమో ధనాత్మకంగా ఉంటుంది, ద్రవావిసరణ శక్మమేమో రుణాత్మకంగా ఉంటుంది.
సమగాఢత ద్రావణం అనగానే, సమగాఢత ద్రావణం అంటే బాహ్య ద్రవ అనేది కణద్రవ్యంలో ఉన్నటువంటి ద్రవాభిసరణ పీడనంతో సమానంగా ఉంటే దాన్ని సమగాఢత ద్రావణం అని పిలుస్తాం. బాహ్య ద్రవం కణద్రవ్యంలో ఉన్నటువంటి ద్రవాభిసరణ పీడనంతో సమానంగా ఉంటే దాన్ని సమగాఢత ద్రావణం అంటాం. అల్పగాఢత ద్రావణం అంటే బాహ్య ద్రవం అనేది కణద్రవ్యం కంటే పలుచగా ఉంటే దాన్ని అల్పగాఢత ద్రావణం అంటాం. నెక్స్ట్ వన్ అధిక గాఢత ద్రావణం. అధిక గాఢత ద్రావణం అంటే బాహ్య ద్రవం అనేది కణద్రవ్యం కంటే కణద్రవ్యం యొక్క గాఢత కంటే చిక్కగా ఉంటే దాన్ని అధిక గాఢత ద్రావణం అంటాం. కణాలను అల్పగాఢత ద్రావణంలో ఉంచితే ఏం జరుగుతుంది? కణాలను అల్పగాఢత ద్రావణంలో ఉంచితే ఏమవుతుంది? బయట గాఢత తక్కువ ఉంటుంది, కణాల గాఢత ఎక్కువ ఉంటుంది. కాబట్టి తక్కువ గాఢత నుంచి ఎక్కువ గాఢతకి ప్లాస్మా పొర ద్వారా నీటి యొక్క రవాణా జరుగుతుంది. కాబట్టి ఆ కణాలు ఏమవుతాయి? ఉబ్బుతాయి. ఆన్సర్ వచ్చేసి కణాలు ఉబ్బుతాయి. ఒకవేళ కణాలను అధిక గాఢత గల ద్రావణంలో ఉంచితే ఏం జరుగుతుంది? ఇలాంటి క్వశ్చన్స్ అప్లికేషన్ మెథడ్లో ఇస్తాడు. అంటే ఒక సముద్ర చేపను తెచ్చి మంచినీటి ఆక్వేరియంలో ఉంచితే ఏం జరుగుతుంది, అలాగా అవన్నీ కూడా ఇదే సూత్రం మీద ఆధారపడి పనిచేస్తాయి. సముద్ర చేపను తెచ్చి మంచినీళ్ళలో ఉంచితే ఏం జరుగుతుంది? మంచినీటి యొక్క గాఢత తక్కువగా ఉంటుంది, ఫిష్ యొక్క గాఢత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తక్కువ గాఢత నుంచి నీళ్ళన్నీ ఆ చేప యొక్క శరీరంలోకి పోయి దానిలో కణాలు ఉబ్బిపోయి చేప చనిపోతుంది. అలాగే అప్లికేషన్ మెథడ్లో ఇవి ఎక్కువగా అడుగుతారు. కణాలను అధిక గాఢత ద్రావణంలో ఉంచితే ఏం జరుగుతుంది? అధిక గాఢత ద్రావణంలో ఉంచినప్పుడు ఏం జరుగుతుంది? బయట గాఢత ఎక్కువ, కణం గాఢత తక్కువ. కాబట్టి కణం లోపల ఉన్న నీరు బయటకు వచ్చేస్తుంది. దానివల్ల కణాలు అనేవి ముడుచుకొని పోతాయి. ఆన్సర్ కణాలు ముడుచుకొని పోవడం. నెక్స్ట్ కణద్రవ్య సంకోచం అనగానేమి? కణద్రవ్య సంకోచం అంటే కణాలను అధిక గాఢత ద్రావణంలో వేసినప్పుడు కణాలు ముడుచుకుంటాయని చెప్పాం కదా, అదే కణం నుండి నీరు బయటికి పోయి కణత్వచం విడిపోయి అందులో కణద్రవ్యంలో ఉండే వాటర్ అంతా బయటికి పోతుంది, రిక్తికలలో ఉండే వాటర్ కూడా బయటికి పోయి కణద్రవ్యం సంకోచం జరుగుతుంది. దాన్నే కణద్రవ్య సంకోచం అంటాం. ఇంకో కణద్రవ్యంలో నీరు, రిక్తికలో నీరు బయటికి పోతే దీన్ని కణద్రవ్య సంకోచం అంటారు. అయితే ఈ కణద్రవ్య సంకోచం ఎక్కడి నుంచి ప్రారంభం అవుతుంది? కణద్రవ్య సంకోచం అనేది కణకవచం యొక్క మూలల్లో నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ దశను ప్రారంభ కణద్రవ్య సంకోచం అని పిలుస్తారు. కణద్రవ్యం కణద్రవ్య సంకోచానికి ఉదాహరణలు నిల్వ చేసిన పచ్చళ్ళు, ఎండినటువంటి ఉప్పు చేపలు, ఉప్పు పెట్టినటువంటి మాంసం, ఇవన్నీ కూడా కణద్రవ్య సంకోచానికి ఉదాహరణలు. ఎందుకంటే నిల్వ చేసిన పచ్చళ్ళలో ఏముంటుంది? సాల్ట్ ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ద్రా బయట గాఢత ఎక్కువగా ఉంటుంది, ఆ కణాల గాఢత తక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ పచ్చడి ముక్కలలో ఉండేటటువంటి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అలా బయటికి రావడం వల్ల ఏం జరుగుతుంది? ఆ కణాలు మూస్ ముడుచుకొని పోవడం జరుగుతుంది. దాన్ని కణద్రవ్య సంకోచానికి ఉదాహరణగా చెప్పొచ్చు. ఎండిన ఉప్పు చేపలు కూడా అంతే, ఉప్పు పెట్టిన మాంసం, ఇవన్నీ కూడా కణద్రవ్య సంకోచానికి ఆచరణలో ఉన్నటువంటి ఉదాహరణలు. స్లద కణాల్లో పీడన శక్మం. స్లద కణాలు అంటే ఇవే, కణద్రవ్య సంకోచం జరిగిన తర్వాత కణాలు ముడుచుకొని పోవడాన్ని స్లద స్థితి అంటాం. ఈ స్లద కణాల్లో పీడన శక్మం అనేది సున్నా, జీరో ఉంటుంది. నీటి శక్మం ద్రావ్య శక్మం మాత్రం సమానంగా ఉంటాయి. పీడన శక్మం జీరో అవుతుంది, నీటి శక్మం ద్రావ్య శక్మం సమానంగా ఉంటాయి. ఓకే అండి, ఎవరికైనా మన వీడియో కనుక ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సికి సీరియస్గా ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ పెట్టండి, ఎందుకంటే వీడియోస్ ఎంతమంది ఉపయోగించుకుంటారు అనేది నాకు కూడా అర్థమవుతుంది. స్టడీకి సంబంధించిన వీడియో చేయడం అంటే అంత ఈజీ ఏం కాదు, ఎందుకంటే ప్రతి బిట్టు చదవాలి, రాయాలి, దాన్ని మళ్ళీ టైప్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, చాలా టైం ఉంటుంది. కాబట్టి టైం వేస్ట్ చేయడం ఎందుకు, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటేనే వీడియోస్ కంటిన్యూ చేస్తాం. కాబట్టి సీరియస్గా డిఎస్సి వరకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేస్తే దాన్ని బట్టి వీడియోస్ పోస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఏ సబ్జెక్ట్ అంటే సారీ ఓన్లీ బయాలజీ ఏ టాపిక్స్ నుంచి వీడియో కావాలనేది కూడా చేయండి. ఏదైనా సరే ఒక ఫ్లోలో పోతే బాగుంటుంది. అంటే సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు కానీ, లేదా ఇంటర్ నుంచి సిక్స్త్ వరకు కానీ. నేనైతే ఇంటర్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలామందికి ఇంటర్ మీద గ్రిప్ తక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో ఇంటర్ వీడియోలు చేసిన. తర్వాత స్కూల్స్కి సంబంధించినటువంటి వీడియోస్ కూడా చేద్దాం. కానీ ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతారో వాళ్ళు మాత్రం కామెంట్ పెట్టండి, జస్ట్ నాకు తెలియడం కోసమే. Thank you for watching.